హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో వాటర్ మిలన్తో మరియు మస్క్ మిలన్తో జ్యూస్లని ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. సమ్మర్లో మనకు ఈ రెండు రకాల ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జ్యూస్లని ఎలా చేయాలో చూద్దాం. ఇక నేను హాఫ్ వరకు మస్క్ మిలన్ని తీసుకొని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇక్కడ వాటర్ మిలన్ కూడా హాఫ్ తీసుకున్నానండి. దీన్ని కూడా ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని గింజలు తీసి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని జ్యూస్ లాగా చేసుకోవాలి. ముందుగా వాటర్ మిలన్ జ్యూస్ని చేసుకుందాం. ఇక్కడ నేను 3 కప్స్ వరకు వాటర్ మిలన్ ముక్కల్ని తీసుకున్నాను. దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి 3 to 4 table spoon వరకు షుగర్ వేసుకోవాలి. నేను తీసుకున్న వాటర్ మిలన్ కొంచెం స్వీట్గా ఉంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం. ఇక్కడ నేను దీంట్లో రోఅబ్జా వేస్తున్నానండి. ఇది వేయడం వల్ల జ్యూస్కి మంచి టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ వస్తుందండి. ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. 1 టేబుల్ స్పూన్ వరకు రోఅబ్జా. ఇలా మిక్సీ జార్లోకి అన్నీ తీసుకున్న తర్వాత దీన్ని బాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఎంత వీలైతే అంత ముక్కలు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఈ జ్యూస్ని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఈ ఛానల్లో చాలా రకాల juice recipes ఉన్నాయండి. చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. చూడండి, మనం మొత్తం ఫిల్టర్ చేసి తీసుకున్నాక జ్యూస్ ఎంత పల్చగా వచ్చిందో. అంతే అండి, watermelon juice రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. ఇప్పుడు మస్క్ మిలన్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ముందుగా కట్ చేసుకున్న మస్క్ మిలన్ ముక్కల్ని 2 కప్పుల వరకు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇది స్వీట్గా ఉండదు కాబట్టి దీంట్లో షుగర్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల ఈ జ్యూస్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని దీంట్లోనే కొన్ని వాటర్ని పోసుకోవాలి. 1 కప్పు వరకు చల్లని వాటర్ పోసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ kharbuja ముక్కలు లేకుండా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా తీసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని గ్లాసులోకి పోసి చల్ల చల్లగా సర్వ్ చేసుకోవాలి. మస్క్ మిలన్ తినని వాళ్ళకి ఇలా జ్యూస్ చేసి ఇవ్వండి, వాళ్ళు ఇష్టంగా తాగుతారు. ఈ రెండు జ్యూసులు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.